Welcome to GS 85. నేను మీ సునీల్ చంద్ర. ఈరోజు మనం హైదరాబాద్లో ఉన్నాం. హైదరాబాద్లో అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా HROAI వ్యవస్థాపకులు మరియు చైర్మన్ గారు ఈరోజు ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది ఘనంగా. దానికి సంబంధించి డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఇద్దరికి కూడా all the best and congratulation sir.
Thank you, thank you.
నిజంగా మీ సేవకి ఇవాళ దేశం గర్వించాలి.
చట్టాలపైన సామాన్య ప్రజలందరికీ అవగాహన కల్పించాలనే మా ముఖ్య ఉద్దేశం. ఆ మోటోతోనే ఈ సంస్థ స్టార్ట్ చేశాము. తెలంగాణలో మోమిన్ బాషా గారికి బాధ్యతలు అప్పచెప్పాము. ఆంధ్రప్రదేశ్లో వైఎం బాషా గారికి బాధ్యతలు అప్పచెప్పాము. చైర్మన్గా నారాయణ రెడ్డి గారు వ్యవహరిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా మహిళా చట్టాలపైన, మానవ హక్కులపైన, సమాచార హక్కు చట్టం పైన, సైబర్ నేరాలపైన, వీటన్నిటిపైన అవగాహన కల్పించాలనేది మా ముఖ్య ఉద్దేశం. ఈ రోజు కూడా మంచి సెమినార్ జరిగింది. వచ్చిన మహిళలు కానీ అందరూ కూడా చాలా ఆనందంగా సబ్జెక్టు అర్థం చేసుకోగలిగారు, మంచిగా ప్రోత్సహించారు. ఇంకా మేము ముందుకెళ్తాము. ఎవరు చేయనటువంటి పని మేము చేయాలని మా కోరిక. అంటే ఒక సగటు వ్యక్తి, సామాన్య వ్యక్తి కూడా చట్టాల గురించి చెప్పగలగాలి అనేది మా ఉద్దేశం. ఆన్లైన్లో మోసాలు జరిగితే మనం 1930 కాల్ చేయాలి. ఇప్పుడు సైబర్ నేరాలకు సంబంధించి వెంటనే కంప్లైంట్ రిజిస్టర్ అవుతుంది, మీకు త్వరితగతిన న్యాయం జరుగుతుంది, డబ్బులు కూడా త్వరగా వస్తాయి. లేట్ చేస్తే డబ్బులు వచ్చే అవకాశం అనేది ఉండదు. మీరు అన్నారు కదా అక్రమ కేసులు ఇవన్నీ, ఏదైనా మీకు అక్రమ కేసు ఇబ్బంది కలిగినప్పుడు హైకోర్టులో మీరు క్వాష్ పిటిషన్ దాఖలు చేసుకోవచ్చు. 100% న్యాయం జరుగుద్ది తప్పుడు కేసు అయితే.
అన్నకు దగ్గర తమ్ముడా, తమ్ముడికి దగ్గర అన్న సార్?
నేనైతే తమ్ముడు దగ్గరనే. అయితే ఈ క్రమంలో ప్రభుత్వానికి కూడా మేము అర్జీ పెట్టుకున్నాం. వాళ్ళ యొక్క సహాయ సహకారాలు మాకు అందిస్తే ఈ human rights organisation all India లెవెల్లో ముందుకు తీసుకెళ్లాలని ఆ దేవుని కోరుకుంటున్నాం.
ఒక అడ్వకేట్ ఒక గంట టైం కేటాయిస్తే 1 లక్ష, 2 లక్షలు ఈ విధంగా సంపాదన వైపు ఆలోచిస్తారు. మరి ఇంత వాల్యుబుల్ టైంని మీరు గంట గంట అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రజలకు అందడం కోసం మరో అంబేద్కర్ లాగా చేస్తున్నారు సార్.
LLB చేసిన ప్రతి ఒక్కరికి గాడ్ అంబేద్కర్ గారే. మా కళ్ళ ముందు ఏదైనా అన్యాయం జరిగితే వాళ్ళు లేని వాళ్ళైతే మేము సహాయం చేయడానికి సహకరిస్తాం. మా వల్ల కాకపోతే మా యొక్క టీం ద్వారా మేము కొంచెం అమౌంట్ చూసుకుని వాళ్ళకి హెల్ప్ చేసే ఉద్దేశంతోనే ఈ సంస్థ స్టార్ట్ చేశాం. దీనికి తెలంగాణ నుంచి భాషా గారు, నారాయణ రెడ్డి మాకు బ్రదర్ లాగా సపోర్ట్ ఇచ్చి మా సంస్థను బాగా ముందుకు తీసుకెళ్తున్నారు. వీళ్ళు మాకు దొరకడం దేవుడి యొక్క అనుగ్రహం అనుకుంటున్నాం. Thank you.
Human rights violation జరిగితే అక్కడ హ్యూమన్ రైట్స్ అంటే మానవ హక్కుల సంఘాలు పోరాడతాయి. కానీ హ్యూమన్కు ఉండే రైట్స్ గురించి మీరు వర్క్షాప్ పెట్టి అటువంటి ఆలోచనలు ఏమైనా చేస్తున్నారా?
ఈరోజు జరిగిన దాంట్లో కూడా ఉమెన్స్ గురించి చెప్పామండి. దీనికి హైలైట్ ఏంటంటే ఒక పోలీస్ అధికారి మాకు వచ్చి మా యొక్క వర్క్షాప్ని మీరు ఇట్లాగే నిజాయితీగా చేసుకుంటూ వెళ్ళండి, మాకు సపోర్ట్ మీ యొక్క సంస్థకు మేము సపోర్ట్ ఇస్తా అన్నారు. అలాగే మున్ముందు రోజుల్లో బాలికల పట్ల, పెద్దవారి పట్ల జరుగుతున్న గురించి వాటి మీద వర్క్షాప్ చెప్పి వాళ్ళ జ్ఞానం పెంచి వాళ్ళని కూడా మంచి పౌరురాలుగా తీర్చిదిద్దాలని మా సంస్థ ముఖ్య ఉద్దేశం. ఎవరికైతే అన్యాయం జరుగుద్దో వాళ్ళతో పాటు అన్యాయం తీర్చి పక్కన వాళ్ళకి కూడా అన్యాయం జరగకుండా చూడాలనే ఉద్దేశంతో మేము ఈ మోటోని స్టార్ట్ చేసాం.
అయ్యప్ప సార్ గారు, రాజు గారు, భాష మీద ఈ బాధ్యత పెట్టడానికి కారణం?
ఇప్పుడు Human Rights Organisation All India అధ్యక్షులు మన ఫౌండర్ అయ్యప్ప గారు, అలాగే చైర్మన్ గారు, నేషనల్ చైర్మన్ గారు రాజా గారు, వీళ్ళు నా మీద నమ్మకం ఉంచడానికి కారణం సొసైటీలో మనం కూడా ఒక సోషల్ వర్క్గా పనిచేస్తున్నాం. అందులో మనకు నారాయణ రెడ్డి గారు కూడా సపోర్ట్ చేశారు. కాబట్టి మనం ఏంది అనేది వాళ్ళకి తెలిసింది. మన విలువ, మనం ఏం చేసే కార్యక్రమాలు వాళ్ళు గ్రహించి మా మీద బాధ్యతలు అప్పగించడం జరిగింది. సార్, దీనికి హైఫై అవసరం లేదు. మనం ప్రజల మధ్యకి వెళ్ళాలి, ప్రజల సమస్యలను తెలుసుకోవాలి. అది మనకు కావాల్సింది. మనము ప్రజల మధ్యలో కావాలంటే మనం సామాన్య మానవునిలాగానే ఉండాలి. హైఫైగా తిరిగినాం అనుకోండి, సామాన్య మానవుడు మన దగ్గర రావాలంటే కూడా భయపడతాడు.
మాట్లాడతావా?
సమాజంలో జరిగే అన్యాయాలు ఉంటాయి. సామాన్య ప్రజల్లో అన్యాయం జరిగినప్పుడు హైఫై వాళ్ళ దగ్గర పోవాలంటే వాళ్ళు ఎక్కడ ఉంటారో వాళ్ళు సమయానికి దొరకరు. మేము ఇక్కడ అందుబాటులో ఉంటాం ప్రజలకు, ఆ విధంగా పనిచేస్తున్నాము. Human rights organisation all India సంస్థ ద్వారా మేము ప్రజల్లోకి వెళ్తున్నాము, ప్రజలకు లీగల్గా అవగాహన కల్పిస్తున్నాము.
నిన్న నైట్ ట్రైన్లో వర్క్ ఎక్కువ అయిపోయింది మేడం 4 రోజుల నుంచి.
ఇప్పుడు గ్రేటర్ హైదరాబాదు, వరంగల్, రంగారెడ్డి, ఇంకా మేడ్చల్, మల్కాజ్గిరి ఇవన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా నెక్స్ట్ ఖమ్మము, నల్గొండ ఇలాంటి మొత్తం మిగిలిన జిల్లాల్లో కూడా మేము ప్రెసిడెంట్లను, జనరల్ సెక్రటరీలను అక్కడ ఒక టీంను ఫామ్ చేస్తున్నాం.
మేడం గారు, రేపు నేను రెడీ చేసి పంపిస్తానండి మీ కార్డు.
ప్రతి జిల్లాలో ఒక నెలలో 4-5 జిల్లాలు కంప్లీట్ చేసేటట్టుగా అక్కడ మోటివేషన్ చేస్తాం పబ్లిక్కు.
మీ పాపది కూడా రెడీ చేసి పంపిస్తాను. అని అన్నారు అనుకోండి, ఆమె చాలా మంది జాయిన్ చేసిందండి, వదిలేయమని చెప్పేస్తాను.
మనం ఏం చేయబోతున్నాం, సమాజంలో ఏం జరుగుతుంది, ఎన్నో అన్యాయాలు జరుగుతున్నాయి, నకిలీలు, కల్తీలు ఇవన్నీ జరుగుతున్నాయి.
వాళ్ళే అయిపోయారు మేడం, నాకు తెలియదు కదా మేడం. Thank you madam. మనకి డిసెంబర్ 30 ఫంక్షన్ ఉంది మేడం, మళ్ళీ ఇక్కడ ఈ లోపు కొత్త వాళ్ళు ఏమంటే మేడం, ఒక రోజు ముందు కావాలి, నన్ను ఇబ్బంది పడకుండా 2 రోజుల ముందు జాయిన్ చేయండి.
దాని మీద ఎవరు ముందుకు వస్తలేరు. అక్కడ ఏం జరుగుతుందో ఆ రోజుకే వచ్చేస్తుంది మీడియాలో. కానీ ఆ ప్రజలకు ఏం జరుగుతుంది ఇంతవరకు కూడా ఆ నకిలీ వస్తువులే అమ్ముడుపోతున్నాయి, అలాగే మోసాలు జరుగుతున్నాయి.
ఇక్కడే ఇక్కడే మేడం, ఇక్కడే మేడం. Okay madam.
వీటన్నిటిని మనం ఒక సొసైటీలో, ఒక్కొక్క చిన్న సొసైటీలో
కానీ ఒక యూనిట్ లాగా
యూనిట్ ఏంటి మేడం, చంద్రబాబు చేసేసాను.
ఒక మన హ్యూమన్ రైట్స్, ఒక హ్యూమన్ రైట్స్ మెంబర్ను తయారు చేస్తాం, ఆ సైన్యాన్ని తయారు చేస్తాం, ఒక
అట్లా పెద్దరికం ఎవరిని ఇవ్వద్దు. నేను చెప్తున్నా, నేను చెప్తాను, ఇప్పుడు నాకు ఈడ కాదు, ఈ పార్టీలో కూడా అట్లనే ఉంటా.
అదే
సైనికుడిని, ఒక గల్లీకి ఒక సైనికుడిని తయారు చేస్తాం.
మర్యాద ఇయ్యనప్పుడు వేస్ట్ ఒక్కరికొక్కరు.
ఇలాంటి అన్యాయాలను అరికట్టడానికి ఒక్కొక్క సైనికుడిని తయారు చేసి తెలంగాణ మొత్తం వ్యాప్తంగా human rights organisation all India అంటే ఏందో,
ఇప్పుడు పైన ఎక్కినారనుకో ఈడ ఆడ ఒకళ్ళు అది అయిపోతుంది,
ఎట్లాగా అందరికీ
ప్రజల కోసం ఎలా చేయబోతుందో అంత ముందు ముందు నిరూపిస్తామని తెలియజేస్తున్నాం.
ఇది అయిపోతుంది, వీటి పక్కకు వచ్చేస్తే ఇంకొకళ్ళు వెయిట్ చేస్తారు కదా అందరు.
నా పేరు దాసరి రఘు.
ఇప్పుడు ఏమంటున్నాను మేడం, మన వాళ్ళకి మనకు ఓపిక లేకపోతే
నేను నేషనల్ కమిటీ మెంబర్ను, వరంగల్ డిస్ట్రిక్ట్ జనరల్ సెక్రటరీ. అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ హ్యూమన్ రైట్ ఆర్గనైజేషన్ సంస్థ అనేది ఎవరికైనా అన్యాయం జరిగితే ప్రభుత్వ పథకాలు కేంద్రం నుంచి కానీ రాష్ట్రం నుంచి కానీ సరైనగా అందుతున్నాయా అందుతలేవా అని అవగాహన తెలుసుకొని ఆర్టీఐ సమాచారం, అంబేద్కర్ రచించిన అంశాలు, ఆర్టికల్స్ ఎన్నో ఉన్నాయి.
వెళ్దాం అక్కడికి వెళ్దాం.
దాంట్లో ఆర్టికల్ 14, 19, 21, 22 సెక్షన్ల ప్రకారంగా సమానత్వ హక్కులు ఒక ఫండమెంటల్ రైట్స్గా హ్యూమన్ రైట్ ఆర్గనైజేషన్ సంస్థలో మేము అందరికీ అవేర్నెస్ కలిగించాలని కృషి చేస్తున్నాం.
రైట్, ఇక్కడ మిగతా మహిళా మనులు ఉన్నారు. అయితే వాళ్ళు ఏ జిల్లా నుంచి వచ్చారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, మీ పేరు, మీరు ఏ జిల్లా నుంచి వచ్చారు?
నా పేరు సుధారాణి. మేము మేడ్చల్ జిల్లా నుండి ఇక్కడికి నుంచి హైదరాబాద్ నుంచి వచ్చాము. మా అయ్యప్ప సారు, అయ్యప్ప స్వామి గారు సార్ గారు, లాయర్ గారు మాకు మానవ హక్కుల గురించి వాటి గురించి అందరికీ చెప్పడము చేయడము మాకు బాగా నచ్చింది. అందుకే మేము దీంట్లో చేస్తున్నాము. సహాయం చేతనైన సహాయం మేము కూడా చేద్దామని చెప్పేసి ఇట్లా చేస్తున్నాం.
మా అయ్యప్ప సారు మాకు అన్ని వివరాలు అన్ని మాట్లాడిండు. ఆయన మాటలో పాటిస్తున్నాము, నా దారిలో మేము నడుస్తున్నాం అంతే. సప్తగిరి కాలనీ, నేరేడ్మెట్ ఎక్స్ రోడ్. నాకు మల్కాజ్గిరి ప్రెసిడెంట్ ఇచ్చారు ఉమెన్స్ రైట్లో. ఇచ్చి 7 మంత్ అవుతుంది. నేను కూడా 15 మెంబర్స్ని కూడా జాయిన్ చేశా. నేను ఎనీ టైం ఎవరికి ఏదో ఆపత్తు వచ్చినా ఎనీ టైం నేను ఉంటా.
పేరు దుర్గారెడ్డి. మాది మేడ్చల్ జిల్లా. అయితే మేము ఉండేది వాయుపురి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే అయ్యప్ప గారికి ఐడియా వచ్చింది చూడండి, చాలా గుడ్ అండి. అసలు మాకు మానవ హక్కుల కోసం నిజంగా తెలియదండి. ఎప్పుడు ఏదో బిజినెస్, ఇల్లు, మా ఇల్లు, మా సంసారం ఇదే కానీ మానవ హక్కుల కోసంలో ఇన్ని తెలుసుకోవాలి అంటే ఇది చాలా గుడ్ అండి.
నా పేరు జూపాక మనోహర్, వరంగల్.
నా పేరు కాలువల చంద్రమౌళి, వరంగల్ జిల్లా డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్.
నేను నా పేరు కృష్ణ, నేను Greater Hyderabad ఉపాధ్యక్షుడిని.
Thank you madam.
ఆల్ the best అండి మీకు. సో భారతదేశానికి రాజ్యాంగం అవసరమో రూపకల్పన చేసి అందించిన అంబేద్కర్ ఒకరైతే, విస్తృతం చెందిన సంఘాలు ప్రజల్లోకి చట్టాలను తీసుకెళ్లి ఆ చట్టాలకు ఉండే అటువంటి విలువలు అది మానవాళికి ఏ విధంగా దోహదపడుతున్నాయి, సాధారణ మానవుణ్ణి వివిధ రకాల రంగాల్లో వివిధ రకాల డిపార్ట్మెంట్స్ ఏ విధంగా మోసం చేస్తున్నాయి, మోసం చేసిన క్రమంలో అతను ఏ విధంగా రాజ్యాంగాన్ని సద్వినియోగం చేసుకొని తిరగబడాలి, అవసరం ఉన్న దగ్గర ప్రశ్నించాలి, సహకారం అందని సందర్భంలో న్యాయం జరగని క్రమంలో రాజ్యాంగాన్ని సద్వినియోగం చేసుకొని ఏ విధంగా ఒక పౌరుడు రక్షణ పొందాలి, ఇలాంటి ఎన్నో అంశాల మీద ఇవాళ HROAI వ్యవస్థాపకులు మరియు చైర్మన్ గారు బరిగల అయ్యప్ప గారు, రాజు గారు పూర్తిగా తెలంగాణ రాష్ట్రం మొత్తం అవగాహన సదస్సులతో పాటు కమిటీలు ఏర్పాటు చేసుకుంటూ విస్తృతంగా ప్రజాసేవలో అంకితమయ్యారు. ఒకే తల్లికి జన్మించిన ఈ ఇద్దరు అడ్వకేట్స్. భారతదేశం అభివృద్ధి చెందినప్పటికీ కూడా ప్రజలకు అందాల్సిన అందకపోవడానికి గల కారణం దోపిడీ చేయడానికి అలవాటు పడి మోసం చేస్తూ బెదిరిస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నారో అలాంటి వారికి ఇవాళ ఒక చుక్కెదురెదురవుతుంది. ప్రజలు తిరగబడితే, విద్యార్థులు పోరాటం చేస్తే, నాయకులు ప్రజాసేవ చేస్తే ఇవాళ అధికారంలోకి వచ్చి ఉద్యోగాల్లోకి వచ్చి భారత్లో ఉద్యోగాల పేరుతో, రాజకీయ నాయకుల పేరుతో, ప్రభుత్వాల పేరుతో సర్వనాశనం చేస్తూ మన ఇండియాలో ఎన్నటికీ కూడా ప్రజాస్వామ్యం వచ్చి రాని విధంగా తయారు చేస్తున్నారంటే అవగాహన లేకపోవడం.
భయం. ఇలాంటి సందర్భంలో ప్రతి ఒక్క నాయకునికి, ప్రతి ఒక్క వ్యక్తికి మూలాల నుంచి రాజ్యాంగం అందాలనే సంకల్పంతో ఈ యంగ్ డైనమిక్స్ అడ్వకేట్స్ ఇలాంటి ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి జాతీయ స్థాయిలో తీసుకొస్తూ ఇవాళ తెలంగాణలో చాలా వేగంగా ముందుకెళ్తుంది. మరి ఇదేం చెప్పండి, ఇలాంటి వారికి సహకరించాలంటే జిల్లాల వారీగా మనం కూడా చదువుకున్న వాళ్ళము, విద్యార్థులము, మీడియా ఉద్యోగులము, యువత అందరం కూడా అవేర్నెస్ అయి సామాన్య జనానికి అవేర్నెస్ కల్పించాల్సిన అవసరం ఉందా లేదా? మరి ఉంటే ఇలాంటి వారితో మనం చేయగలపాల్సిన సందర్భం ఉంది. చూడండి, హైదరాబాద్ నుంచి మహిళలు, వరంగల్ నుంచి, ఇంకా మల్కాజ్గిరి నుంచి, రంగారెడ్డి నుంచి, ఇట్లా వివిధ జిల్లాల నుంచి కూడా వచ్చి వాళ్ళ మానవ హక్కుల సంఘాల్లో జాయిన్ అవుతూ భాగస్వామ్యులు అవుతూ శిక్షణ పొందుతున్నారంటే అంబేద్కర్ రాజ్యాంగంలో మానవ హక్కుల యొక్క విలువ ఎలాంటిదో అర్థమవుతుంది కదా. చూస్తూనే ఉండండి. నేను Sunil Chandra, GS 85. Thank you, have nice day.